మట్టి మాయగాళ్లు మతి పోగొడుతున్నారు. రాత్కా రాజాలుగా అవతరించి గుట్టలను పిండి చేస్తూ మొరమ్మట్టిని లూటీ చేస్తున్నారు. పాలమూరు జిల్లా బాలానగర్ మండల కేంద్రంలో మట్టి మాఫియా రెచ్చిపోతుంది. మట్టి లెవలింగ్కు పర్మిషన్ ఉందంటూ రాత్రి వేళల్లోనే పని కానిచ్చేస్తుంది. రెవెన్యూ కార్యాలయానికి కూతవేటు దూరంలో రైల్వే ట్రాక్ సమీపాన గౌటాను భూమిలో జేసీబీ టిప్పర్ల సాయంతో గుట్టలను చదును చేస్తున్న నిర్వాహకులు ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నుండే అక్రమ మట్టి తరలింపు వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగిస్తున్నారు. మండల కేంద్రంలో మట్టిలో మాణిక్యాలు ఆ ఇద్దరు పటేళ్లు. ఒకరు అధికార దర్పాన్ని ప్రదర్శించడంలో నేర్పరి అయితే ప్రభుత్వ పనితీరును డిసైడ్ చేయడంలో మరొకరు నిష్ణాతులు. ఇలా ఇద్దరి కలయిక నడుమ కుదుర్చుకున్న కనిపించని చీకటి ఒప్పందాల సాక్షిగా తగ్గేదేలే అంటూ సాగుతున్న అక్రమ మట్టి తరలింపు బాగోతంపై పలు పత్రికల్లో వార్తా కథనాలు వెలువడినప్పటికీ నిర్విరామంగా సాగుతున్న దాగుడుమూతల దందాలో తిలాపాపం తలా పిడికెడు పంచుకుంటున్నారన్న ఆరోపణలు లేకపోలేదు. ఇలా మండల హెడ్ క్వార్టర్లో వారి ప్రాబల్యం ఇంత ఎఫెక్టివ్గా ఉన్న క్రమంలో వారు ఎంతటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ దందాకు డోకా లేకుండా చేసేందుకు ఎలాంటి జిమ్మిక్కులు ప్లే చేస్తారో జిల్లా ఉన్నతాధికారుల ఊహకే వదిలేద్దాం. చూడాలి మరి, మండల కేంద్రం అంతా ఆల్ is well అన్న తరహాలో ఈజీ మనీ మోజులో అక్రమార్జనపై గురిపెట్టిన అక్రమార్కులకు బ్యాక్డ్రాప్లో అన్నీ తామై వ్యవహరిస్తూ కొంగు బంగారంగా మారిన ఇరువురి కలయికలో కొనసాగుతున్న అక్రమ మట్టి తరలింపు వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుంది? మట్టి మాఫియా అక్రమ భాగోతం వెలుగు చూసిన వెంటనే అలర్ట్ అయిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి రివ్యూ మీటింగ్లో సంబంధిత అధికారుల తీరుపై గట్టిగా స్పందించడాన్ని ఎలా చూడాలి? షరా మామూలే అన్న తరహాలో ఆయన ఆదేశాలను సైతం బేఖతరు చేస్తూ దందాకు దాసోహమైన ప్రభుత్వ అధికార యంత్రాంగం మామూళ్ల మత్తులో కూరుకుపోయి మట్టి కొట్టుకుపోయేందుకే జై కొట్టడాన్ని ఎలా స్వాగతించాలి? ఇలా బాలానగర్ మండల కేంద్రం మట్టి మాఫియా చీకటి కోణాల ఎపిసోడ్లో చోటు చేసుకుంటున్న పరిణామాల నడుమ అధికారుల తీరుకు అద్దం పడేలా మండలాన్ని జల్లెడ పడుతూ పేటరేగిపోతున్న మట్టి మాఫియా ఆగడాలకు చెక్ పెట్టాలన్న బలమైన సంకల్పంతో ముందడుగు వేస్తున్న ఎమ్మెల్యే అనిరుద్ కృషి ఎలా ఫలిస్తుంది? జరుగుతున్న తంతుపై అధికార దర్పాన్ని ప్రదర్శించి మట్టి మాఫియాపై ఉక్కుపాదం మోపుతూ జనం మెచ్చిన నేతగా జనంపల్లి ఎలా ప్రతిధ్వనిస్తుందో వెయిట్ అండ్ వాచ్. చూస్తూనే ఉండండి Cmy TV.
ఎవరా అంటే భాస్కర్ అని ఒక ఆయన ల్యాండ్ లెవెలింగ్ కోసము తీసేసి వీడని కాదు, అక్కడ సైడ్ మొత్తం అందరు ఇచ్చారు, అక్కడ కూడా తీసుకోవచ్చు. అదే స్కూటీ అంటే మన ఇప్పుడు రాలేదు, అట్లానే వచ్చినాం మేము.
ఓకే. వీడికి ఎవరు రాలేరా?
ఎందుకు ఉన్నారు ఎస్ఐ అందరు చాలా మంది వచ్చారు. త్రిపాది వెళ్ళిపోయింది కదా అన్న, ఇప్పుడు బాలనార్, ఇది బాలనార్ శివారు, బాలనార్ దేవి.
అదే.
అక్కడ అటు సైడ్ తీసేది, ఇప్పుడు మళ్ళా నేరేశ్వర సైడ్ తీసేది, అది బూరుగుల శివారు. ఇది వాళ్ళది, వాళ్ళ పేరు పైన ల్యాండ్ పాస్బుక్లు ఉన్నాయి.
అంటే మీరు తీసుకోవచ్చని ఎంఆర్ఓ నుండి కూడా ఏమన్నా పర్మిషన్ ఉన్నాయా?
ఆ ఎంఆర్ఓ నుంచి ఉంది, ఆయనకు ఉంది ల్యాండ్, ఆయన తెచ్చుకున్నాడు.
ల్యాండ్ అయినా అంటే మట్టి తెచ్చినందుకు తెచ్చుకుంటా.
అంటే ఆయన లెవెలింగ్ కోసం తెచ్చుకున్నాడు.
దీన్ని లెవెలింగ్ చేస్తాను, మొత్తం గుట్టలు గుట్టలు ఉన్నాయి.
ఆడ అది ఉంది అన్న, ఆడు వరకు ఆయనది, అవతల వేరే వాళ్ళది.
గవర్నమెంట్ ల్యాండ్.
ఇది గవర్నమెంట్ కింద, అంటే ఆయనది గైరాన్ కింద.
అదే ఇక అసైన్ లాగా ఉన్నది అన్నట్టు గౌట.
అంటే ఆయన పైన పేరు పట్ట ఉంది కానీ ఇంకా అదేమంటారు అన్న, గౌటాన్ అంటారు కదా,
గౌడ కదా గౌడ.
లెవెలింగ్ చేయాలని ఇచ్చారు.
దీన్ని లెవెలింగ్ ఏం చేస్తారు నాకు అర్థం కాదు.
ఈ పైన ఉంది అన్న రాళ్ళని, ఇది గుట్టలాగా అలా ఇచ్చిరానా.
అవునవును.
ఆయన పేరు మీద ల్యాండ్ ఉంది, ఆయన ఏం చేయగలడు చెప్పాని ఆయన ఏం చేయలేడు కదా.
శివాజీ సార్ ఉన్నప్పుడు ఇంకా ఘోరంగా నడిచేది. ఏదో ఆంధ్రజ్యోతి ఏదో దానికి 2-3 సార్లు వచ్చిందన్న.
మన
అప్పుడు త్రిపాఠి సార్ ఉన్నప్పటి నుంచి కూడా 2-3 సార్లు వచ్చింది పేపర్కి. అట్లా అంటే ఇట్లా ఇట్లా తీస్తుర్రు అది ఇది అని వచ్చినుండే.
ఎక్కడ తీసుకోతారు అన్న దీన్ని? ఎక్కడ కొడుతారు?
ఈ బాలనగర్ లేడీస్ హాస్టల్ ఉంది అన్న, దాని బ్యాక్ సైడ్ వెంచర్కి నందారం రూట్లో అదేదో సిఐ సార్ పోయమన్నాడంట. సిఐ సార్తో పోతుంది. నువ్వు ఆయనదా వాళ్ళ ఫ్రెండ్దో ఒక ఫ్రెండ్దో ఏమో అన్నారు. ఇంకా ఇది కూడా షేర్ ఉందా తెలియదు కానీ.